బ్రతుకు విలువ తెలుసుకో, బ్రతుకు విలువ పెంచుకో, బ్రతుకు విలువ తెలుసుకో, బ్రతుకు విలువ పెంచుకో. మూన్నాళ్ళ ముచ్చటనే జీవితమే నాటకమని తెలుసుకోర మనిషి. మూన్నాళ్ళ ముచ్చటనే జీవితమే నాటకమని తెలుసుకోర మనిషి, నీ బ్రతుకు విలువ పెంచుకోరా, నీ బ్రతుకు విలువ పెంచుకోరా. ఒక్క పలకరింపుతో మనసులన్నీ గెలుచుకోర, ఒక్క చిరునవ్వుతో మమతలే పంచరా. ఒక్క పలకరింపుతో మనసులన్నీ గెలుచుకోర, ఒక్క చిరునవ్వుతో మమతలే పంచరా. కూడుగుడ్డ కోసమై అలమటించు దీనులకు నేనున్నానని చెప్పి చేయూతనీయరా. కూడుగుడ్డ కోసమై అలమటించు దీనులకు నేనున్నానని చెప్పి చేయూతనీయరా. మూన్నాళ్ళ ముచ్చటని జీవితమే నాటకమని తెలుసుకోర మనిషిని, బ్రతుకు విలువ పెంచుకోరా. కష్టాల కడలిలో ఈదేటి దీనులకు ఆప్తుడవై నీవు ఆసరానీయర. కష్టాల కడలిలో ఈదేటి దీనులకు ఆప్తుడవై నీవు ఆసరానీయర. వారి కళ్ళలో వెలుగుతో నీ గుండె నిండునురా, అదియే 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 నీకు తరగని పెన్నిధిరా. వారి కళ్ళలో వెలుగుతో నీ గుండె నిండునురా, అదియే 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 నీకు తరగని పెన్నిధిరా. మూన్నాళ్ళ ముచ్చటని జీవితమే నాటకమని తెలుసుకోర మనిషిని, బ్రతుకు విలువ పెంచుకోరా. మానవత్వమే మనకు మనలోని దైవముర, దైవత్వము పెంచుకొన్న నీవే దేవుడవురా. మానవత్వమే మనకు మనలోని దైవముర, దైవత్వము పెంచుకొన్న నీవే దేవుడవురా. అందరికీ అభయమిచ్చి ఆదుకొను బాంధవుడవై చిరస్మరణీయుడవై సదా నిలచి ఉండరా. అందరికీ అభయమిచ్చి ఆదుకొను బాంధవుడవై చిరస్మరణీయుడవై సదా నిలచి ఉండరా. మూన్నాళ్ళ ముచ్చటని జీవితమే నాటకమని తెలుసుకోర మనిషిని బ్రతుకు విలువ పెంచుకోరా. నీ బ్రతుకు విలువ పెంచుకోరా. మూన్నాళ్ళ ముచ్చటని జీవితమే నాటకమని మూన్నాళ్ళ ముచ్చటని జీవితమే నాటకమని తెలుసుకోర మనిషిని బ్రతుకు విలువ పెంచుకోరా. నీ బ్రతుకు విలువ పెంచుకోరా.